మేడం, మాది నల్గొండ జిల్లా మునుగోడు గ్రామం. స్వతహాగా చేనేత కార్మికులు. మా దగ్గర మొత్తం కూడా కమ్యూనిజం వర్సెస్ కాంగ్రెస్ ఉంటుంది. మేము మొదటి నుంచి కూడా కాంగ్రెస్ పార్టీతోనే మా ప్రయాణం. మా దగ్గర అనేక మంది పాల్వాయి గోవర్ధన్ రెడ్డికి సంబంధించినటువంటి అనుచరులు ఉండేవాళ్ళు. ఆ తర్వాత మేకల రామస్వామి గారు, మేకల మల్లయ్య గారు, ఇట్లా వాళ్ళందరితో కలిసి మేము ఆ రోజు పనిచేసాం. అప్పటి నుంచి మా కాంగ్రెస్ భావజాలం ఉన్నది. అయినప్పుడు కూడా మేము ఇంటర్ 10th చదువుకునేప్పటి రోజుల నుంచి కూడా విద్యార్థి నాయకులుగా ఉండుకుంటూ వచ్చాం.
ఓకే.
మేము అనుభవించినటువంటి పరిస్థితులు మాకు రాజకీయాలు అనేవి నిజంగా కూడా వారసత్వంగా వచ్చినాయి కావు. మా కుటుంబంలో ఎవరు పెద్దగా ఎమ్మెల్యేలు, లేకపోతే జడ్పీ చైర్మన్లు, లేకపోతే ఒక పెద్ద స్థాయిలో ఎవరు లేరు. ఏదో చెప్పుకోవడానికి వార్డు నెంబర్లో సర్పంచ్లో ఉండేవాళ్ళు తప్ప. ఆ సందర్భం లోపల రాజకీయ నాయకులకు ఉండేటువంటి విలువలు కానీ రాజకీయ నాయకులు చేసేటువంటి కార్యక్రమాల మీద మేము ఆసక్తి చూపిస్తుండేవాళ్ళం హై స్కూల్ స్థాయి నుంచి.
విద్యార్థి నాయకుడుగా మీరు రాజకీయంలోకి అడుగుపెట్టారు అని అంటే సమస్యల పట్ల ఒక అవగాహన ఉంది. ఎలాంటి సమస్య మిమ్మల్ని ఈ రకమైన నాయకత్వం వహించాలి అనేవి ప్రేరేపించింది మిమ్మల్ని?
నల్గొండ జిల్లా మీకు తెలియంది కాదు, చాలా వెనుకబడినటువంటి జిల్లా. తలాపున కృష్ణ, ఎస్ అదే చెప్తున్నా.
చాలా సమస్యలు ఉన్నాయి.
ఎందుకంటే ఒక పక్క కృష్ణా జల పోతుంటుంది నాగార్జున సాగర్ నుంచి, ఆ కింద ఉన్నటువంటి దేవరకొండ మునుగోడుకు వాటర్ రావు, ఫ్లోరిన్ సమస్య, ఎడ్యుకేషన్ సెంటర్ ఉండదు. మేము ఎక్కడికో 20 కిలోమీటర్లు వెళ్ళి చదువుకోవాలి. ఒక హై స్కూల్ స్థాయి వరకు ఉన్నాయి, ఇంటర్మీడియట్ వరకు ఉంది తప్ప ఎడ్యుకేషన్ సెంటర్ లేవు. ఓ బస్ పాస్ సెంటర్ ఉండేది కాదు, రోడ్డు చక్కగా లేకపోతుండే. అన్నిటికి మించి మేము చేనేత కార్మికులము, మాకు వసతులు లేకపోతుండే, బతుకు తిరివే చాలా కష్టమైనటువంటి పరిస్థితులు ఉంటుండే. సో ఇవన్నిటిని చూసిన తర్వాత ఆ తర్వాత ఆ రోజుల్లో ఇందిరారెడ్డి గారు తెలంగాణ ఉద్యమాన్ని తీసుకొచ్చినండి 96 ఆ ప్రాంతంలో I think మేము ఇంటర్మీడియట్లో ఉన్నప్పుడు వాటికి ఆకర్షితులమైన. అంటే అప్పటికిప్పటికి తేడా మనం గమనిస్తే కనుక ఆ రోజు మేము అంకిత భావంతో పనిచేసేవాళ్ళం. స్మార్ట్ politics అనేది ఉండదండి, కష్టపడేవాళ్ళం. తర్వాత జాజు తీసుకొని నీళ్ళు మందు తీసుకొని మేము గోడల మీద నినాదాలు రాయడం, తర్వాత విద్యార్థి సమస్యల మీద ప్రభుత్వాలు ఏదైనా ఉంటే వాటికి ఆపోజిట్ చేయడము, లేకపోతే మనకు అనుకూలంగా ఉన్న వాళ్ళకు వినతి పత్రాలు ఇవ్వడం, ఆ తర్వాత కొత్త కాలేజ్ కావాలనడం, గవర్నమెంట్ కాలేజ్ కావాలని కొట్లాడడం, స్కాలర్షిప్ల కోసం, బస్ పాస్ల కోసము, ఆ తర్వాత నిరుద్యోగులకు ఉద్యోగాలు నింపాలి, డిఎస్సి నింపాలని ఆ రోజు నుంచి చేస్తుండే వాళ్ళు 94, 95 పైన.
అది ఎటువంటి సందర్భం మిమ్మల్ని ప్రజాక్షేత్రంలోకి తీసుకొచ్చింది?
ఈ దేశంలో ఉండబడేటువంటి అనేక మంది కూడా విద్యార్థి నాయకుల తర్వాత రాజకీయ జీవితంలో తప్పకుండా సక్సెస్ అయినరు. అటువంటి వాళ్ళలో మనం చెప్పుకుంటూ పోతే చాలామంది సరే గతంలో పనిచేసినటువంటి ముఖ్యమంత్రులు చంద్రబాబు నాయుడు గారు ఉన్నారు. వారు విద్యార్థి నాయకులుగా ఎస్వి యూనివర్సిటీ ఆ రోజుల్లోనే ప్రజా సమస్యల మీద, అంటే పేద వర్గాల మీద పెత్తందారుల యొక్క పోకడలు, దొరల పోకడలు ఇవన్నీ మేము చాలా చూసినాం. వివక్షత, సమాజంలో ఉండబడే బీసీ ఎస్సీ ఎస్టీ వర్గాల యొక్క ఆకలి బాధలు, కన్నీళ్ళ బాధలు, భూమి లేని ఇల్లు లేనటువంటి పేదల యొక్క ఇవన్నీ బాధలు మా కళ్ళ ముందు చూస్తుండేవాళ్ళు. ఎందుకంటే మేము ఆ సామాజిక వర్గాల నుంచి వచ్చిన వాళ్ళం, మేము సాంఘిక సంక్షేమ హాస్టల్లో చదువుకున్న వాళ్ళం. ఎందుకంటే మాకు పెద్ద పొలాలు లేవు, ఆస్తులు లేవు. అమ్మ నాన్న అందరూ కూడా ఆ రోజుల్లో రోజువారి కూలి తప్ప మాకేం పెద్ద గేమ్ లేదు. అమ్మ మా దగ్గర కమ్మపల్లె ఉంటుంది, చౌదరి గూడెం, అక్కడ కూలికి పోవడం, ఇవన్నీ మాకంతా ఏంటంటే ఇవన్నీ చూసిన తర్వాత సరే అరే మనం కూడా ఎందుకు రాజకీయాల్లోకి రాకూడదు, ఈ సమస్యలకు పరిష్కారం అంతిమంగా పాలకులే చేయాలి కదా, ఎవరైనా పరిష్కారం చూపాలంటే పాలకుడు, ఆ మంత్రి, ఎమ్మెల్యే కావాలి, మనం ఎందుకు కాకూడదు అని చెప్పేసి మేము ఆలోచిస్తుండేవాళ్ళం. ఆ సందర్భంలో అనేక మంది విజయగాథలు చదివినాము, పేపర్లో చదువుతుండే వాళ్ళం. మేము 7th నుంచే పేపర్ చదువుతుండే మేడం. అప్పుడు ఆ రోజుల్లో ఈ 92, 93, 94 ప్రాంతంలో చదివేవాళ్ళం. చంద్రబాబు నాయుడు గారి పరిపాలన వచ్చిన తర్వాత సరే రామారావు గారి మీద తిరుగుబాటు అవన్నీ మాకంతా అవగాహన ఉంటుంది. అవన్నీ కూడా రామారావు గారి అధికారులకు రావడం, 2 రూపాయల కిలో బియ్యం, పేదలకు దోతులు అంటే పంచిపెట్టడం, చీరలు, అవన్నీ మావే కదా, మా వర్గాలకు సంబంధించినటువంటి ఇవన్నీ మమ్మల్ని ఆకర్షించి తప్పకుండా మనం కూడా రాజకీయ నాయకులు కావాలా, పేద ప్రజలకు మనం న్యాయం చేయాలంటే రాజకీయ మార్గమే ఒకటి అని చెప్పేసి మాకు ఆ రోజుల్లో బీజం పడింది.
అవును.
కాబట్టి మేము కొట్లాటలో వాటిల్లో ముందుండేవాళ్ళం.